SIMHAASANAM టీవీకి స్వాగతం అండి. పుష్ప 2 రిలీజ్ సందర్భంగా హైదరాబాద్లో సంజయ్ థియేటర్ దగ్గర తొక్కిసలాట జరగటం, రేవతి అనే మహిళ చనిపోవటం, ఆవిడకి సంబంధించిన బాబు 10 ఏళ్ళు అనుకుంటా, ఆ బాబు ఇప్పుడు చావు బతుకులో కోమాలో ఉన్నారు ఆ హాస్పిటల్లో బాబు. ఈ సందర్భంగా ఈ తొక్కిసలాటకి పరోక్ష కారకుడు అంటూ అల్లు అర్జున్ని పోలీసులు అరెస్ట్ చేయటం, జైలుకి తరలించడం, నాంపల్లి కోర్టు 14 రోజులు రిమాండ్ విధించడం, ఆయన జైలుకి తరలించడం, మళ్ళీ హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడం, మళ్ళీ ఆయన బయటకు వచ్చేసి ఇంటికి వెళ్ళిపోవడం, సంబరాలు చేసుకోవడం అంతా మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు దీని మీద అల్లు అర్జున్కి మరో బిగ్ షాక్ ఇచ్చారు తెలంగాణ పోలీసులు. అదేంటంటే single judge, high court single judge మధ్యంతర బెయిల్ ఇచ్చారు అల్లు అర్జున్ గారికి. అయితే ఇప్పుడు ఈ బెయిల్ నిర్ణయాన్ని రివ్యూ చేయాలని చెప్పి సుప్రీంకోర్టులో తెలంగాణ పోలీసులు పిటిషన్ వేశారు. ఇప్పుడు సుప్రీంకోర్టులో ఈ నిర్ణయం కరెక్టా కాదా అని చెప్పేసి రివ్యూ పిటిషన్ అది. సో ఇప్పుడు సుప్రీంకోర్టు కనుక ఆ రివ్యూ పిటిషన్లో తెలంగాణ హైకోర్టు ఇచ్చిన నిర్ణయం తప్పు అంటే మాత్రం మళ్ళీ అల్లు అర్జున్ ఖచ్చితంగా జైలుకి వెళ్లాల్సిందే. ఈ రకంగా తెలంగాణ పోలీసులు ఆయనకి